ఈరోజు నేనైతే నెల్లూరులో రొట్టెల పండుగ దగ్గరకి అయితే వచ్చాను. ఇంతకు ముందు అయితే మనం ఏ వెహికల్లో వచ్చినా దర్గా ముందు దాకా అయితే వెహికల్ పంపించేవాళ్ళు. ఆ చుట్టుపక్కల పెట్టుకొని మనం దర్గాలోకి వెళ్ళిపోయేవాళ్ళం. ఇప్పుడు అలా లేదు, ఒక కిలోమీటర్ ముందే వెహికల్ అయితే ఆపేస్తున్నారు. అక్కడ నుంచి ఖచ్చితంగా నడవాల్సి వస్తుంది ఈ విధంగా రోడ్డు మీద అయితే. ఈ రోజు అయితే అంతగా ఎండ కూడా లేదు, కొంచెం మబ్బుగానే ఉంది వాతావరణం అయితే. మేమైతే ఫస్ట్ రోజు వచ్చాము. బాగా ఫుల్గా కానీ ఎండ ఉంటే ఆ నుంచి ఒక కిలోమీటర్ నడిచేదానికి కళ్ళు తిరిగిపోతాయి మనుషులకైతే. పెద్దోళ్ళు ఎట్లా నడుస్తారో నాకైతే అర్థం కావట్లేదు. వీళ్ళైతే చాలా దూరంలో అయితే ఆపేస్తున్నారు. లోపలికైతే వచ్చేసాము. లోపలికి వస్తే మనకు లోపలికి వస్తానే రకరకాల బొమ్మల షాపులు, స్వీట్ షాపులు, ఐస్ క్రీము, రకరకాల వస్తువులు, గాజులు, కమ్మలు, చెప్పులు, రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. అడుక్కు ఒక అంగడి అయితే ఉంది. మనం అడుగు తీసి అడిగేస్తే ఒక అంగడి అయితే వస్తుంది. ఆ విధంగా ఉన్నాయి అంగట్లు అయితే. ఫస్ట్ రోజు అయినా కూడా జనాలు అయితే చాలా ఎక్కువ మంది అయితే వచ్చారు. మీకు చూపిస్తాను చూడండి. నేను ఆ చెరువు దగ్గరికి వెళ్తాను. అక్కడ ఎక్కడ ఏ రొట్టె ఇస్తారు, అసలు ఎన్ని రకాల రొట్టెలు ఉన్నాయి ఇక్కడ, అవన్నీ కూడా వీడియో అయితే నీట్గా తీస్తున్నాను. మీరు లాస్ట్ దాకా అయితే వీడియో చూడండి, మొత్తం చూపిస్తాను మీకైతే ఇక్కడ ఏ విధంగా ఉంది ఎలాగనేసి. మీకైతే ఇక్కడ ఒక దర్గా కనిపిస్తుంది చూశారు కదా. ఈ దర్గా దగ్గరికి అయితే లాస్ట్లో వెళ్దాము. ప్రస్తుతానికైతే చెరువు దగ్గరికి వెళ్దాము. ఈ చెరువు దగ్గర ఏ విధంగా ఉందంటే, మామూలుగా రొట్టె వదిలేదానికి వచ్చిన వాళ్ళు ఎలా చేస్తున్నారంటే, నాకు ఈరోజు ఈ రొట్టె కావాలి, మీరు నాకు ఇది ఇస్తే నా దగ్గర ఉండేది మీకు ఇస్తాను, ఆ విధంగా ఎక్స్చేంజ్ చేసుకుంటున్నారు. కానీ కొత్తగా వచ్చి వాళ్ళు మాకు రొట్టె ఇవ్వండి అంటే అలాంటి వాళ్ళకైతే ఇవ్వడం లేదు. అందువల్ల అక్కడైతే జనాలు చాలామంది నిలబడిపోతున్నారు. ఫస్ట్ రోజు అయినా కూడా చాలా ఎక్కువ మంది జనాలు అయితే వచ్చారు. మనిషి వెళ్ళేదానికి గ్యాప్ కూడా లేదు. ఆ విధంగా అయితే జనాలు అయితే వచ్చారు. దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడైతే మీకు షాపులు కనిపిస్తున్నాయి చూశారు కదా. ఈ షాపుల మధ్యలోంచి మనం చెరువు దగ్గరికి అయితే వెళ్ళాలి. షాపులు ఎలా ఉన్నాయంటే మనకి అటుపక్క ఇటుపక్క షాపులు ఉండి ఏ వస్తువుకి సపరేట్గా షాప్ అయితే పెట్టేస్తున్నారు. చెప్పులకి ఒక షాపు, బొమ్మలకు ఒక షాపు, బట్టలకు ఒక షాపు, ఒక వస్తువుకి సపరేట్గా ఒక షాప్ పెట్టేస్తున్నారు. అన్ని కలిపి ఒక దగ్గర అయితే అమ్మట్లేదు. ఈ విధంగా ఉంది కాబట్టి మనం పిల్లల్ని కానీ తీసుకొచ్చామంటే ఖచ్చితంగా రెండు మూడు వేలు ఖర్చు అయిపోద్ది. పిల్లలనే కాదు, మనకైనా కూడా పెద్దోళ్ళైనా కూడా ఖచ్చితంగా చాలా రకాల వస్తువులు అయితే అమ్ముతున్నారు. అవి మనం చూసి ఖచ్చితంగా టెంప్ట్ అయ్యి ఒకటి రెండు ఖచ్చితంగా కొనుక్కుంటాము. చాలా రకాల షాపులు అయితే ఉన్నాయి ఇక్కడ. మనం ఖచ్చితంగా రొట్టె కోసమే వస్తాం తినేదానికైతే. ఈ షాపు చూసి ఖచ్చితంగా టెంప్ట్ అయ్యి ఒక రెండు మూడు వస్తువులు అయితే కొనేస్తాం. ఆ విధంగా పెట్టినారు. ఇది సంతలాగా పెట్టినారు ఇక్కడైతే. చూపిస్తాను చూడండి మీకు మొత్తం షాపులు ఏ విధంగా ఉన్నాయో.
చెరువు దగ్గరికి అయితే వచ్చేసాను. మనం రొట్లు ఇంటి దగ్గర చేసుకొని రావాల్సిన అవసరం లేదు, ఇక్కడైతే అమ్ముతున్నారు. చిన్న రొట్లు రెండు వచ్చి ముప్పై రూపాయలు లెక్కన అమ్ముతున్నారు. రొట్లు అంటే చపాతీలేను, చిన్న చిన్న చపాతీలు ఒక బెల్లం ముక్కేసి ఒక కవర్లో పెట్టి ముప్పై రూపాయలు లెక్కనైతే అమ్ముతున్నారు. మనం ఎలా వదలాలో కూడా వాళ్ళు అమ్మే వాళ్ళే చెప్పేస్తున్నారు. మీరు పోయినసారి ఒకటి తినుంటే ఖచ్చితంగా ఈసారి రెండు ప్యాకెట్లు వదలాలి, అరవై రూపాయలు మా కాడ అని చెప్తున్నారు. మాకు తెలియక మేము నాలుగు అయితే తీసుకున్నాము, నూట ఇరవై రూపాయలు లెక్కనే తీసుకున్నారు మా కాడైతే డబ్బులు. మనకి ఇక్కడ నుంచి స్టార్టింగ్ అటుపక్క ఇటుపక్క రెండు పక్కల రొట్టెలు అయితే అమ్ముతారు. ముప్పై రూపాయలు చెప్తున్నారు వీళ్ళు ఖచ్చితంగా రేట్ అయితే. అవి ఎంత పెద్ద రొట్టెలు కూడా మీకు దగ్గర నుంచి చూపిస్తాను చూడండి. చాలా చిన్న చిన్నవి, పేపర్ అంత పలచంగా అయితే ఉన్నాయి. అవి రెండు వచ్చి ముప్పై రూపాయలు లెక్కన అమ్ముతున్నారు, చిన్న చిన్నవి. నాకు తెలిసి వడకంటే ఒక్కరో పెద్ద ఉంటాయి అంతేను, మరీ పెద్దవైతే కాదు. చూపిస్తాను చూడండి. చూడండి రొట్టెలు అయితే ఎంత పలచంగా ఉన్నాయి. అటుపక్క నుంచి ఇటుపక్కకి పెనిమే కనిపించేస్తుంది, అంత పలచని రొట్టెలు ఇవైతే. చెరువు దగ్గరకి ఏదో వచ్చేసాను. డైరెక్ట్గా మనకి రావడం పెళ్లి రొట్టి అని బోర్డు కనిపించింది కదా. ఈ విధంగా అయితే ఒక్కో స్తంభానికి కానీ ఒక్కొక్క కర్రకు కానీ ఒక్కొక్క బోర్డు ఉంటుంది. ఇక్కడ ఇక్కడికి వచ్చి నిల్చుకుంటే మనకి పెళ్లి రొట్టె దొరుకుద్ది. ఇంకో దగ్గర ఇంకో బోర్డు ఉంటుంది, అక్కడికి వెళ్తే చదువు రొట్టె అని. అలాగా ఏ బోర్డు కాడ మనకి ఏ రొట్టె కావాలో ఆ బోర్డు దగ్గరికి వెళ్ళి నిలబడితే అక్కడ మనకి ఆ రొట్టె అయితే దొరుకుద్ది. జనాలు చూశారు కదా ఏ విధంగా ఉన్నారో. ఈ చివరి నుంచి ఆ చివరి దాకా మొత్తం జనాలేను, మనం నడిచేలేదని కూడా గ్యాప్ లేదు, ఆ విధంగా అయితే వచ్చున్నారు. ఫస్ట్ రోజే జనాలు ఈ విధంగా వచ్చున్నారు. ఇక్కడ కొత్తగా బోట్ అయితే పెట్టినారు. ఈ సముద్రంలో అదే ఈ చెరువులో ఒక రౌండ్ వేసేదానికి బోట్ అయితే పెట్టున్నారు. టికెట్ ఎంత తెలియదు, నేనైతే బోటు దగ్గరికి అయితే వెళ్ళలేదు. ఇక్కడ మీకు బోర్డులు తగిలిచ్చున్నారు కదా, పెళ్లి రొట్టెని, సౌభాగ్య రొట్టెని. ఈ బోర్డులు మాత్రం నీట్గా తీసున్నాను, ఫోటోలు అయితే తీసున్నాను. మీకు ఈ వీడియో లాస్ట్ దాకా చూడండి. మొత్తం ఎన్ని రకాల రొట్టెలు ఉన్నాయో అది కూడా చూపిస్తాను నేను. మొత్తం ఏడెనిమిది ఉన్నాయి ఇక్కడైతే చూపిస్తాను. ఈ వాటర్లో అయితే చిన్నపిల్లలు చాలా బాగా ఎంజాయ్ అయితే చేస్తున్నారు. నీళ్ళు అయితే చాలా క్రిస్టల్ క్లియర్గా అయితే లేవు, కానీ కొంచెం మడ్డి మడ్డిగానే ఉన్నాయి చెరువు కాబట్టి. మునిగే వాళ్ళు మునుగుతా ఉన్నారు, లేదు చల్లుకునేసే వాళ్ళు నిత్యం చల్లుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. జనాలు అయితే చాలా ఎక్కువగా ఉన్నారు, చూశారు కదా. అన్ని బోర్డులు కూడా జనాలు అయితే చాలా ఎక్కువ మంది ఉన్నారు, కానీ డబ్బు రొట్టి కాడ అయితే ఎవరు జనాలే లేరు. అక్కడైతే ఎవరు రొట్టి ఇవ్వడం లేదు, తీసుకునేదానికి కూడా జనాలు లేరు. చూడండి, ఇది ఇక్కడైతే డబ్బు రొట్టి ఇచ్చే ప్లేస్ ఇది ఖాళీగా ఉంది. ఎవరు డబ్బు రొట్టి రొట్టి అయితే ఎవరు ఇవ్వడం లేదు. నాకు డబ్బులు సరిపోయాయి, ఈ రొట్టి మీరు తీసుకోండి అని చెప్పి అయితే ఎవరు రొట్టి అయితే ఇవ్వడం లేదు.
అందువల్ల ఈ రొట్టి ప్లేస్ వరకు చాలా ఖాళీగా ఉంది. చూశారు కదా, చాలా అంటే చాలా ఖాళీగా ఉంది. మనం వస్తానే మన లెఫ్ట్ సైడ్ చివరికి వచ్చేసామంటే ఇక్కడ డబ్బు రొట్టి కాబట్టి ఖాళీగా ఉంటుంది. ఎవరైనా మునగాలనుకున్న వాళ్ళు ఈ చివరికి అయితే వచ్చేసిండి. ఇక్కడ రొట్టెలు ఇచ్చేటప్పుడు నేను రొట్టె ఇస్తున్నాను కదా, అవతల వాళ్ళ తల మీద కొంచెం నీళ్ళు చల్లి ఆ రొట్టె అయితే వాళ్ళకి ఇస్తాను. వాళ్ళు తీసుకున్న వాళ్ళు నా తల మీద కొంచెం నీళ్ళు అయితే చల్లుతున్నారు. చూశారు కదా, ఈ విధంగా అయితే రొట్టి ఇచ్చి పుచ్చుకున్నారు వీళ్ళైతే. ఈ రొట్టె అయితే కొంతమంది చేత్తో తీసేసుకుంటున్నారు, కొంతమంది అయితే కొంగు చాపి కొంగులు అయితే వేయించుకుంటున్నారు. చూశారు కదా, ఈ విధంగా అయితే తీసుకుంటా ఉన్నారు. జనాలు అయితే చాలామంది వచ్చారు. ఒకరి మీద ఒకరైతే ఈ విధంగా నీళ్ళు చల్లుకొని రొట్టెలు అయితే ఇచ్చిపుచ్చుకుంటా ఉన్నారు ఇక్కడైతే. ఇది చాలా వరకు చాలా మందికి నెరవేరితేనే ఈ విధంగా రొట్టెలు అయితే ఇస్తారు. చూశారు కదా ఎన్ని మంది వచ్చి రొట్టెలు ఇచ్చిపుచ్చుకున్నారు. వాళ్ళు నిజంగా వాళ్ళకి జరుగుంటేనే కదా ఈ విధంగా రొట్టెలు అయితే ఇస్తారు. మీరు ఒకసారి వచ్చి ట్రై చేయండి కావాలంటే. నాకు ఇంకోటి ఇక్కడ హైలైట్ కనిపించింది ఏంటంటే నెల్లూరు తాగునీరు అని అయితే ఇక్కడ మనకి చెరువు పక్కన అయితే పెట్టినారు. మినరల్ వాటర్ అని చెప్పి దగ్గరికి వెళ్ళాను నేనైతే. మినరల్ వాటర్ అని చెప్పారు వాళ్ళు అయితే నాకు. ఆ గ్లాసులో అది తీసుకుంటేనే ఎల్లో రంగులో ఉన్నాయి నాకైతే. తాగుతూనే చిన్న టేస్ట్ అయితే లేవు నీళ్ళు, సప్పగా భలే ఉన్నాయి నీళ్ళు అయితే. బోర్డులు చూపిస్తాను చూడండి. వ్యాపార రొట్టి, వ్యాపార అభివృద్ధి రొట్టి, ప్రమోషన్ రొట్టి, విదేశీ రొట్టి, పెళ్ళి రొట్టి, వివాహ రొట్టి, చదువు రొట్టి, సౌభాగ్య రొట్టి, ఆరోగ్య రొట్టి, ధన రొట్టి, ఉద్యోగ రొట్టి, సంతానం రొట్టి, నూతన గృహ రొట్టి, ఇల్లు రొట్టి, ఈ విధంగా ఇన్ని రకాల రొట్టెలు అయితే ఉన్నాయి ఇక్కడ. నేనైతే ఇంక వెళ్ళిపోతున్నాను. మనకి బయట నుంచి కూడా దర్గా ఈ విధంగా అయితే కనిపిస్తుంది. దర్గా దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ జనాలు అయితే చాలామంది ఉన్నారు. నేను చిన్నపిల్లల్ని తీసుకొచ్చాను. ఇంకా పిల్లలతో ఆ జనాల్లో అంటే ఇంకా అవ్వదని చెప్పేసి నేను బయటకైతే అయితే వెళ్ళిపోతున్నాను. నాకు బయటికి వెళ్ళే దగ్గర ఇక్కడైతే ఈ ఫ్లవర్స్ అయితే కనిపించాయి. ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ చూసేదానికైతే నాకు రియలిస్టిక్గా రియల్గా అనిపించాయి చూసేదానికి. చూడండి ఏ విధంగా ఉన్నాయో, అప్పటికప్పుడే పూసిన ఫ్లవర్లా ఉన్నాయి. నేనైతే ఒక రెండు తీసుకున్నాను. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి, చాలా బాగున్నాయి ఫ్లవర్స్ అయితే.